ఈరోజు ఈ ప్రభుత్వం ద్వారా ఏర్పాటు చేసినటువంటి ఇఫ్తార్ పార్టీ ఖుస్రూ పాషా గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి వచ్చినటువంటి కలెక్టర్ గారికి, మేయర్ గారికి, కూడా చైర్మన్ గారికి, అబూబకర్ గారికి, ఇక్కడికి వచ్చి పాల్గొన్న అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మరి ఎంతో పవిత్రమైన రంజాన్ మాసం, ఎంతో పవిత్రంగా ఉదయం నుంచి చుక్క నీళ్లు కూడా తీసుకోకుండా ఎంతో శ్రద్ధ భక్తులతోటి చేస్తున్నటువంటి మీ యొక్క ప్రార్థన వల్ల ఇవాళ వరంగల్ జిల్లా సస్యశ్యామలంగా ఎక్కడ కూడా చిన్న గొడవ లేకుండా, ఎక్కడ మత కలహాలు లేకుండా ఐక్యంగా అన్న తమ్ముళ్ళుగా ఉన్నటువంటి జిల్లా ఏదైనా ఉంది అంటే అది వరంగల్ జిల్లా. కాబట్టి మనందరం కూడా ప్రతి సంవత్సరం ఇలా కలుసుకుంటూ ఒకరినొకరు ఆప్యాయతంగా కుటుంబ సభ్యులుగా నిర్వహించుకోవటం చాలా సంతోషంగా ఉంది. అందులో ఇది రెండవసారి నేను మీ అందరినీ కలవటం, మీ అందరికీ కూడా మరోసారి అడ్వాన్స్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.